రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు సమీపిస్తుండటంతో సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. మంగాపురం గ్రామ పంచాయతీకి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మౌనిక కత్తెర గుర్తుపై పోటీ చేస్తూ ప్రచారాన్ని పీక్స్కు తీసుకెళ్తుంది. మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు మౌనిక గెలుపును కోరుతూ మంగాపురంలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి మౌనికను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగాపురాన్ని నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసి రోడ్లను అభివృద్ధి చేసి సబ్స్టేషన్ను ఏర్పాటు చేశానన్నారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోతే రేవంత్ రెడ్డి సీఎం అయ్యే అవకాశమే లేదన్నారు. రైతులు యూరియా కోసం పడరాని పాట్లు పడ్డారని, రెండో పంటకు యూరియా ఇచ్చే బాధ్యత తనదేనని భాస్కర్రావు చెప్పారు. ఇండ్లు ఎవడబ్బ సొమ్ము కాదని, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్తో వచ్చే ఇండ్లను ఎవరూ ఆపలేరన్నారు.
మీరు మంగాపురం ఎప్పుడన్నా గ్రామ పంచాయతీ అయిందని ఎప్పుడు కళ్ళ కూడా అనుకుని ఉండరు. ఎందుకంటే మనం గ్రామ పంచాయతీ సైదులు గారు వచ్చి నాకు గ్రామ పంచాయతీ కావాలి, ఊరు పెద్ద మనుషులు వచ్చి మాకు గ్రామ పంచాయతీ కావాలంటే చేసేస్తానే అని చెప్పి గ్రామ పంచాయతీ చేశారు. ఈ ఊరుకు రోడ్లు లేవు. రోడ్లు లేకపోతే రెండు పక్కల నుంచి కూడా రోడ్లు తయారు చేసిన. ఇప్పుడున్న ఎమ్మెల్యే కనీసం ఆ కాంట్రాక్టర్ని పిలిచి ఆ కాంట్రాక్టర్ని పిలిచి ఏమన్నా పని పూర్తి చేద్దామనే ధ్యాస కూడా లేదు.
ఇక వాళ్ళు ఏం చేయరు నాకు తెలుసు. నూట ముప్పై సబ్ స్టేషన్ అంటే మొత్తం వేములపల్లి మండలం, మాడుగులపల్లి మండలానికి మొత్తానికి కూడా కరెంటు పోవాలంటే మీ ఊరు ఎలాంటి ఇబ్బంది లేకుండా మొత్తం సబ్ స్టేషన్లు అన్నిటికీ కూడా కరెంటు కూడా ఉంటుంది. కేసీఆర్ ప్రభుత్వం కనుక రాకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎక్కడో పండుకొని నిద్రపోయేటోడు, వాడిని ఎక్కడికి రానిచ్చేవాడు కాదు. ఇవాళ ఆయన పుణ్యమానే ఇవాళ ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా ఎవడైనా కూడా ఎమ్మెల్యేలైనా కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం సాధించడంతో ఇవాళ ముఖ్యమంత్రి అయింది. ఆ రోజు మనకందరికి కూడా మరి అన్ని రకాలకు కూడా ఇవాళ మీకు సౌకర్యాలు ఏర్పాటు చేసినాం. ఊర్లో ప్రతి ఊర్లో కూడా, నీ ఊర్లోనే కాదు అన్ని ఊర్లలో కూడా సిమెంట్ రోడ్లు వేసినాం. మీరు ఊహించిరా నాలుగు కోట్లు పెట్టి రోడ్డు వేస్తారు ఎవరన్నా అనుకున్నారా? యూరియా కోసం మీకు అందరికీ తెలిసిన బాధలే. ఎందుకంటే లైన్లో ఉంచుకొని ఇది ఉన్నది. ఆ యూరియాకి మీరు మౌనికని మీరు ఎన్నుకోండి, మరి ఆమె కత్తెర గుర్తు మీద ఒకటి ఎన్నుకోండి. మీ ఇంటికి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా రెండో పంటకి యూరియా తెప్పించే బాధ్యత నాది. చాలా మందికి చాలా బాధపడుతుంటే నేను చాలా మందికి నేను నిలబడి కనీసం ఒక యాభై అరవై లారీలు అన్ని ఊళ్ళకు కూడా పంపించిన. చాలా ఇబ్బంది అవుతుంటే నేనే మళ్ళా జేడీ గారిని అందరినీ ఇచ్చేసి స్పెషల్గా పంపడం జరిగింది. ఇల్లు ఇల్లు మన అయ్యే ఇల్లు కాదు, వాని తాత ఇల్లు కాదు. బిల్లు రాకపోతే నిలబెట్టి మీ అందరికి కూడా బిల్లు ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే ఆ బిల్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది. ఆ స్కీములో తెచ్చిన ఇల్లు తప్పితే వాళ్ళు సొంతంగా ఇచ్చిన ఇల్లు కాదు.
విద్యావంతురాలు, మరి అవతల నిలబడ్డటువంటి అభ్యర్థులు ఎవరో ఎలాంటి వారో మీరందరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ గ్రామానికి చదువుకున్నటువంటి యువతి కావాలి. చదువుకున్నటువంటి వాళ్ళు ఈ సమాజాన్ని ఏ ఏ సమస్యను కూడా ప్రశ్నించేటువంటి శక్తి, దమ్ము, ధైర్యం వాళ్ళ దగ్గర ఉండదు. దయచేసి దీన్ని గమనంలో పెట్టుకొని విద్యా విద్యావంతురాలైనటువంటి యువతి మన ముందుకు వచ్చింది. ఆమె గ్రాడ్యుయేషన్ చదువుకున్నటువంటిది కాబట్టి తప్పకుండా ఆదరించాలి, ప్రేమించాలి, గెలిపించాలి. ఎందుకంటే ఇక్కడ కృషి చేసినటువంటి సైదులు కూడా ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఎందుకంటే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా ఎన్నో కార్యక్రమాలు చేసిండు. మీరు మీరు గతంలో సైన్ సైదుల్ని సాయిని సైదుల్ని ఎలా గెలిపించుకున్నారు, ఈ గ్రామంలో కూడా ఈ గ్రామం గురించి నాకు తెలుసు. ఈ గ్రామంలో అవతల వ్యక్తులు పొరపాట్లో గెలిస్తే అరాచకవాదులు తప్ప అభివృద్ధి అరాచకవాదులు తప్ప అభివృద్ధి వాదులు కాదు, అభివృద్ధి వాదులు కాదు, వాళ్ళు అరాచకవాదులే. నాకు తెలుసు ఈ గ్రామం ఏంటో, ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు ఎవరో నాకు తెలుసు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి, కట్టడి చేయడానికి నేను కూడా పది సంవత్సరాల కింద ఎన్నో ప్రయత్నాలు చేశాను.
కాబట్టి మీరంతా కూడా ఈ మౌనిక గారిని మీరు బలపరచాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ముఖ్యంగా మన టీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉన్న తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది? రైతులకు యూరియా దొరుకుతుందా? దొరుకుతలేదు. రైతు బంధు వస్తుందా? మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాండి, ఇస్తుందా? మరి ఎందుకు ఇస్తలేరు? మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఎందుకు కొట్లాడతలేరు? మనం ప్రభుత్వం మీద కొట్లాడి మన హక్కులను సాధించుకో.
ఈరోజు సర్పంచ్ ఎన్నికలు అనగానే అక్కడి నుంచి ఇక్కడి నుంచి నలుగురు మోపారు. మీరు అందరికీ తెలుసు వాళ్ళు ఎవరు. ఈ రోజు రేపు పద్నాలుగో తారీఖు ఎన్నిక అయిపోయిన తర్వాత ఒక్కరు మీ కళ్ళకు అవుపించిన నన్ను అడగండి, వాళ్ళు ఎవరో మీకు కూడా తెలుసు. పద్నాలుగో తారీఖు ఎన్నిక అయిపోయిన తర్వాత మీ ఇళ్ళకి వచ్చే వాళ్ళని అడగండి, మీరు స్థానికంగా ఉంటారా, ప్రజల సమస్యలు కొట్లాడతారా? నేను ఐదు సంవత్సరాలు మీ కళ్ళ ముందలే ఉన్నాను. నేను ఏం పని చేసిందో మీ అందరికీ తెలుసు, ఏం పని చేసిందో మీ అందరికీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు ఓట్ల కోసం ఒక ఆయన ఇక్కడనే ఒక ఇద్దరు ముగ్గురు కంకణం కట్టుకొని ఉన్నారు. నైటు పగలు ఈయనే తిరుగుతున్నారు. పదిహేనో తారీఖు రోజు నిలదీయండి, అయ్యా ఇక్కడనే ఉన్నావు, ఓట్లు అడిగిన ఉంటారా అని అడగండి. మీరు ఎవ్వరు ఉండరు, ఎవ్వరు జాగాలు వాళ్ళు వెళ్ళిపోతారు. సమయం తక్కువ ఉన్నది. నేనేందో మీ అందరికీ తెలుసు. నేను మీ అందరి కోసం కష్టపడతాను. మీ అందరికీ సభాపూర్వకంగా ఒక మాట ఇస్తున్నాను. కొంచెం బస్ రోడ్డు మిలిగిపోయింది, మీ అందరికీ ఇదే రోజు నేను మాట ఇస్తున్నాను. ఆ బస్ రోడ్డు అవతలకి వెళ్ళదీసే బాధ్యత కూడా నాది. మీరు ఎవ్వరు మాట నమ్మాల్సిన అవసరం లేదు.